ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీలో చేరారు. సీఎం జగన్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో అంబటి రాయుడు గుంటూరు ఎంపీ సీటుకు ycp అభ్యర్థిగా పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. ఇప్పుడైనా ycp తీర్థం పుచ్చుకున్నారు. గుంటూరు ఎంపీగా పోటీ చేసేందుకు రాయుడికి సీఎం జగన్ లైన్ క్లియర్ చేసినట్లు సమాచారం.
Cricketer Ambati Rayudu వైసీపీలో చేరారు. సీఎం జగన్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంబటి రాయుడికి క్రికెటర్గా మంచి పేరుంది. వన్డే, టీ20లలో భారత జట్టు తరపున ఆయన పలు మ్యాచ్లు ఆడారు. ఐపీఎల్లో తన సత్తా చాటారు. 2023 ఐపీఎల్ ఫైనల్లో విజయం సాధించిన Chennai Super King team player Ambati Rayudu 2023 IPL తర్వాత క్రికెట్కి ఆయన గుడ్ బై చెప్పారు. క్రికెట్ నుంచి తప్పుకున్న రాయుడు రాజకీయంగా తన సెకండ్ ఇన్నింగ్స్ ఆడేందుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీలో చేరారు. ఇక వచ్చే ఎన్నికల్లో ambati rayudu ycp నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. గత ఎన్నికల్లో ycp 22 ఎంపీ సీట్లు గెలుచుకుంది. అయితే గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం ఎంపీ సీట్లను టీడీపీ దక్కించుకుంది. వచ్చే ఎన్నికల్లో 25 స్థానాలపై గురిపెట్టిన సీఎం జగన్ గుంటూరు నుంచి ఎంపీ సీటు గెలుపు కోసం ఇప్పటి నుంచే వ్యూహాలకు పదును పెడుతున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ తరపున గల్లా జయదేవ్ విజయం సాధించగా ycp నుంచి పోటీ చేసిన వేణుగోపాల్ రెడ్డి ఓడిపోయారు. దీంతో ఈసారి గుంటూరు పార్లమెంటు పరిధిలో బలమైన కాపు సామాజిక వర్గం నుంచి నేతను బరిలోకి దించే యోచనలో సీఎం జగన్ ఉన్నారు. ambati rayudu కాపు సామాజిక వర్గం కావడం, స్థానికంగా గుంటూరు వాసి కావడంతో సీఎం జగన్ రాయుడు వైపు మొగ్గు చూపుతున్నారని ycp ముఖ్య నేతలు తెలిపారు. క్రికెటర్గా రాయుడికి యువతలో మంచి క్రేజ్ ఉంది. గుంటూరు పార్లమెంటు పరిధిలో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గం రాయుడికి అండగా ఉంటుందని ఈ విషయాలు పరిగణలోకి తీసుకునే సీఎం జగన్ ఈ తెలివైన నిర్ణయం తీసుకున్నారని పలువురు ycp పెద్దలు వ్యాఖ్యానిస్తున్నారు.